Manchu Lakshmi ఇప్పుడు యంగ్ హీరోయిన్లకి పోటీ ఇస్తుంది. సోషల్ మీడియా వేదికగా అందాల విస్ఫోటనం చూపిస్తోంది. మంచు మోహన్ బాబు కూతురుగా టాలీవుడ్లోకి అడుగుపెట్టిన Manchu Lakshmi తనకంటూ ఓ గుర్తింపుని, పేరుని సంపాదించుకుంది. మల్టీ టాలెంటెడ్గా రాణిస్తుంది. విభిన్న రంగాల్లో రాణిస్తున్న Manchu Lakshmi ఇటీవల తీసుకున్న నిర్ణయం ఆశ్చర్యపరుస్తోంది. గతంలో అందాల ప్రదర్శన విషయంలో చాలా పద్ధతిగా ఉండేది Manchu Lakshmi. ఆ వైపు ఎప్పుడు తగ్గలేదు, తన పరిమితిలో ఉండేది. అయితే నటిగా ఆమె చేసింది తక్కువే, యాంకర్గా, నిర్మాతగా ఎక్కువగా రాణించింది. పైగా మంచు ఫ్యామిలీ నుంచి వచ్చిన అమ్మాయి కావడంతో ఆ పద్ధతి మెయింటైన్ చేసేది. కానీ ఇటీవల మాత్రం అన్ని బౌండరీలు బ్రేక్ చేసింది Manchu Lakshmi. గ్లామర్ ఫోటోషూట్లతో మెప్పిస్తోంది. తాజాగా మరోసారి రెచ్చిపోయింది. దీపావళి పండుగని లేటుగా తీసుకొచ్చింది. దీపాల కాంతుల నడుమ జిగేల్ రాణిలా వెలిగిపోతుంది. నెట్టింట అందాల దుమారం రేపుతోంది. ప్రస్తుతం ఈ బ్యూటీ పంచుకున్న ఫోటోలు సోషల్ మీడియాని షేక్ చేస్తున్నాయి. దీనిపై నెటిజన్లు స్పందిస్తున్నారు, హాట్ కామెంట్లు చేస్తున్నారు. లేడీస్ సెక్సీ గాడ్ అని అన్నం తింటున్నావా, అందం తింటున్నావా అని, అక్క మీ అందం కింద హీరోయిన్లు కూడా పనికిరారు అని, అక్క సెక్సీగా ఉన్నావని, మీతో డేట్ చేయాలని ఉందని కామెంట్లు పెడుతుండడం విశేషం. దీంతో Manchu Lakshmi ఫోటోలు వైరల్ చేస్తూ నెటిజన్లు రచ్చరచ్చ చేస్తున్నారు. Manchu Lakshmi ఒకప్పుడు నటిగా, నిర్మాతగా, యాంకర్గా రాణించారు. అయితే ఇటీవల వాటన్నిటికీ బ్రేక్ ఇచ్చారు. ప్రస్తుతం ఆమె సొంత వ్యాపారాలపై ఫోకస్ పెట్టినట్టు తెలుస్తోంది. ఆమె తన నాన్న మోహన్ బాబుతో అగ్ని నక్షత్రం అనే చిత్రంలో నటించింది. ఇది విడుదల కావాల్సి ఉంది. ఇక అందరికీ షాకిస్తూ Manchu Lakshmi ఇలా గ్లామర్ ట్రీట్ ఇవ్వడం ఆశ్చర్యపరుస్తుంది. రాను రాను ఆమె మరింత యంగ్గా మారుతూ యంగ్ హీరోయిన్లకి పోటీ ఇస్తుంది. ఫిజిక్ వైజ్గా, లుక్స్ వైజ్గా, గ్లామర్ పరంగానూ ఆమె రోజు రోజుకి మరింత యవ్వనంగా తయారవుతుండడం విశేషం. వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.